జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరుగుతున్న ఉప ఎన్నిక పోలింగ్ ఉత్సాహంగా సాగుతోంది. సాధారణ ప్రజలతో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగా ప్రఖ్యాత దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తన భార్య రమతో కలిసి వచ్చి ఓటు వేశారు. షేక్పేట్ డివిజన్ పరిధిలోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి రాజమౌళి దంపతులు సాదాసీదాగా విచ్చేశారు. ఎలాంటి ఆర్భాటం లేకుండా సాధారణ ఓటర్లాగే క్యూలో నిల్చుని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం రాజమౌళి మీడియాతో మాట్లాడుతూ ఓటు ప్రాముఖ్యతను వివరించారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు ఎంతో విలువైంది. దేశ భవిష్యత్తును మన ఓటే నిర్దేశిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ బాధ్యతగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేయాలి. ఇది కేవలం మన బాధ్యతే కాదు, మన హక్కు కూడా అని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
రాజమౌళి గారు ఓటు వినియోగించడానికి ఇక్కడ పోలింగ్ స్టేషన్ చేరుకున్నారు. ఆయన తమ ఓటు హక్కును వినియోగించడానికి వచ్చారు. ఈ ఓటు హక్కును వినియోగించడానికి రాజమౌళి గారు, ఈ రాజమౌళి గారు తమ ఓటు హక్కును వినియోగించడానికి పోలింగ్ స్టేషన్ 28లో ఆయన లోపలికి వెళ్ళడానికి తమ స్లిప్ చూసుకుని లోపలికి
ఓటు వేయడానికి పోలింగ్ స్టేషన్ 28 మనకు ప్రధాన కనిపిస్తుంది. ఇక్కడ ఓటు వేయడానికి రాజమౌళి ఇక్కడ
జనరల్గా ఓటు హక్కు వినియోగించే వారు వేరే అసెంబ్లీ ఎన్నికలు ఉంటే ఒక విధంగా ఉంటుంది. కానీ ఈ ఉప ఎన్నికల్లో మాత్రం తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి చాలా మంది బారులు తీరుతున్నారు. ఈసారి ఓటు హక్కు వినియోగించుకునే.